హలో ఫ్రెండ్స్, నేను ఎస్టీఆర్. My dear friends, ఈరోజు నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ కావాలంటే ఏం చేయాలని కొన్ని టిప్స్ చెప్పబోతున్నాను ఈ వీడియోలో. లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ టీం కూడా షేర్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు ఏ కంపెనీలో చేసినా పర్లేదు, ఖచ్చితంగా ఈ వీడియోలు ఫాలో అవ్వండి, ఛానల్ ఫాలో అవుతూ ఉండండి my dear friends. ధనమేరా అన్నిటికీ మూలం అన్నారు my dear friends. ఈ రోజుల్లో ఎవరు సంపాదించాలన్నా, సక్సెస్ కావాలన్నా ఖచ్చితంగా డబ్బు సంపాదించాలి. కాబట్టి డబ్బు ప్రతిదానికి డబ్బు, ప్రతి దానికి డబ్బు అవసరం. మీకు తెలుసు, ఈ విషయం అంతా కూడా మీకు తెలుసు. ఓకే, అయితే ఆ డబ్బు సంపాదించడానికి జీరో ఇన్వెస్ట్మెంట్ అంటే, జీరో ఇన్వెస్ట్మెంట్ అంటే నామమాత్రం డబ్బుతో ఒక మంచి కంపెనీ చూజ్ చేసుకొని అందులో సక్సెస్ కావడానికి కొన్ని స్టెప్స్ ఉంటాయి. మీ దగ్గర బెంజ్ కారు ఉన్నా కూడా అది నడపడానికి మీరు తెలియకపోతే ఏదైతే ఉపయోగం లేదో, మీరు ఒక మంచి కంపెనీలో ఉన్నా కూడా ఆ కంపెనీలో ఎలా సక్సెస్ కావాలని నేర్చుకోకపోతే మీరు సక్సెస్ కాలేరు. దానికి సంబంధించిన టెక్నిక్స్ తెలుసుకోవాలి, అవునా కదా my dear friends? అందుకోసమని అలాంటి ఒక కొన్ని టిప్స్, నాకు తెలిసిన టిప్స్ మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాను. లాస్ట్ వరకు చూడండి my dear friends. ఖచ్చితంగా మీకు ఒక మంచి ప్లాట్ఫామ్ ఏదైనా ఉంది అంటే నెట్వర్క్ మార్కెటింగ్ my dear friends. ఇందులో మీరు పార్ట్ టైం చేసుకోవచ్చు, ఫుల్ టైం చేసుకోవచ్చు. ఇక్కడ మీకు బాసిజం లాంటి ఏం ఉండదు కాబట్టి ఒక మంచి కంపెనీ చూజ్ చేసుకుని కనుక మీరు చేసుకుంటే ఖచ్చితంగా ఇలా మీరు సక్సెస్ కావచ్చు. అయితే ఆ సక్సెస్ కావడానికి మనం కొన్ని కొన్ని చేయాలి. ఆ టిప్స్ మీకు చెప్తాను. అవి ఏంటంటే, మీరు ఏం సాధించాలనుకుంటున్నారు, అసలు మీకు ఏం కావాలి, ఎంత డబ్బు కావాలి, ఆ డబ్బు ఎన్ని రోజుల్లో సంపాదించుకుంటారు అన్నది మీకు ఖచ్చితంగా ఒక స్మార్ట్ గోల్స్ అంటారు. ఆ గోల్స్ అనేది మీకు చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. Goal మీరు డిక్లేర్ చేయాలి. నాకు ఈ సంవత్సరం లోపల ఇంత సంపాదించాలి, మీరు ఏ కంపెనీలో ఉన్నారో ఆ కంపెనీలో కొన్ని ర్యాంక్స్ ఉంటాయి, ఆ ర్యాంక్స్ అచీవ్ చేయాలి, నేను ఇంత డబ్బు సంపాదించాలని ఖచ్చితంగా మీకు ఒక గోల్ ఉంటే ఖచ్చితంగా మీరు చేస్తున్న కంపెనీలో నెట్వర్క్ మార్కెటింగ్లో మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు my dear friends. అలాగే ఇంకొకటి ఏంటంటే, ఖచ్చితంగా మీరు సక్సెస్ కావాలి అంటే సేల్స్ మీద, ఏ నెట్వర్క్ మార్కెటింగ్ అయినా కూడా ప్రోడక్ట్ బేస్ కంపెనీలో చేస్తే మీరు సేల్స్ మీదనే ఆ కంపెనీ గ్రోత్ ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు సేల్స్ చేయాలంటే, మీ కస్టమర్ డెవలప్మెంట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా కంపెనీలో ఉన్న ప్రోడక్ట్ని మనం వాడాలి. ఫస్ట్ మనం నమ్మాలి, వాడాలి. ఎప్పుడు నమ్ముతాము? మనం వాడినప్పుడే నమ్ముతాం. మనకు మంచి ఏదైనా రిజల్ట్ మనకు తెలిసినప్పుడే నమ్ముతాం. కాబట్టి ఖచ్చితంగా మనం వాడడానికి సిద్ధంగా ఉండాలి, మనం ఉపయోగించాలి, ఖచ్చితంగా వాడాలి. ఓకే, అప్పుడు మాత్రమే మనం చెప్పగలుగుతాం my dear friends. మన టీంకి చెప్పగలుగుతాం, వేరే వాళ్ళ కస్టమర్స్ చెప్పగలుగుతాం, మంచి రిజల్ట్ ఇవ్వగలుగుతాం. ఇది చాలా ఇంపార్టెంట్ my dear friends network మార్కెటింగ్లో సక్సెస్ కావాలి అంటే. అలాగే my dear friends, ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను. మీరు ఒకరే కష్టపడి కోటీశ్వరులు కావాలంటే అది అసంభవం my dear friends. ఎక్కడ కూడా సాధ్యం కాదు. మీరు ప్రపంచంలో ఎవరైనా చూడండి, ఒకరే కష్టపడి కోటీశ్వరులు అయిన దాఖలాలు చాలా. ఒక ఫ్యాక్టరీ పెడితే ఆ ఫ్యాక్టరీలో కొన్ని వందల మంది పనిచేస్తారు, అవునా కాదా? అలాగే my dear friends, మీరు ఎవరికి ఏ పని ఇవ్వకుండా మీరు తీసుకున్న ఒక మంచి నిర్ణయం ద్వారా చాలామందికి అవకాశం కల్పిస్తూ మీ టీంను డెవలప్ చేసుకుంటూ మీరు సక్సెస్ అయ్యే ఒక ప్లాట్ఫారమే నెట్వర్క్ మార్కెటింగ్ my dear friends. ఇందులో మీరేం చేయరు, ఖాళీ మీరు నేర్చుకున్నది నేర్పిస్తారు అంతే. దాన్ని మీరు నేర్చుకున్నది నేర్పించాలంటే మీ కింద టీం ఉండాలి. అంటే టీం డెవలప్ చేసుకోవాలి my dear friends. మీ నెట్వర్క్ను ఖచ్చితంగా విస్తరించాలి. అంటే చాలా చాలా మీ పరిచయాలు కానీ మీ కుటుంబీకులకు కానీ చాలామందికి అవకాశాలు కల్పించడం, చాలామంది చదువుకున్న వాళ్ళు కూడా ఉద్యోగాలు లేక, ఎలాంటి వ్యాపారం చేయాలో తెలియక చాలామంది రకరకాలుగా ఇబ్బంది పడుతున్నారా లేదా సార్? అందుకోసాన్ని మీరు ఒక మంచి కంపెనీ చూజ్ చేసుకొని మీ మీద నమ్మకంతో వస్తారు, చాలామంది వస్తారు కాబట్టి చాలామందికి కంపెనీలు మీరు అవకాశం ఇవ్వడం ద్వారా రేపు నెలకు 50,000, 30,000, 40,000 సంపాదించినా కూడా వాళ్ళు సక్సెస్ అయినట్టు కదా. మిమ్మల్ని లైఫ్ టైం గుర్తుపెట్టుకుంటూ ఉంటారు, వాళ్ళు సక్సెస్ అవుతే మీరు సక్సెస్ అవుతారు. కాబట్టి ఖచ్చితంగా నెట్వర్క్ మార్కెటింగ్ అనేది పెంచుకోవాలి my friends. అలాగే ఖచ్చితంగా నోస్ ఎక్కువ ఉంటాయండి. ఆ నోస్ని తట్టుకునే నైపుణ్యాలను మనం నేర్చుకోవాలా, అభివృద్ధి చేసుకోవాలి. ఎక్కడి నుంచి వెళ్ళి వస్తాయంటే అవి ట్రైనింగ్ల ద్వారా మాత్రం వస్తాయి. ఎక్కడ ట్రైనింగ్ అంటే మనకి ఒక సేల్స్ ఎలా చేయాలి, మన కంపెనీలో ఉన్న ప్రోడక్ట్ని ఎలా సేల్స్ చేయాలి, వేరే వాళ్ళతో ఎట్లా మాట్లాడాలి, మన టీం డెవలప్ చేసుకోవాలంటే ఏం చేయాలి, ఇలాంటి లీడర్షిప్ వంటి ముఖ్యమైన నైపుణ్యాలు మనం మెరుగుపరచుకోవాలి, నేర్చుకోవాలి. వాటిని ఖచ్చితంగా ట్రైనింగ్స్ అటెండ్ అయినప్పుడే అవి అవుతాయి. కంపెనీ పెట్టే వెబినార్లకు అటెండ్ అవ్వడం, మనం ప్రతి ట్రైనింగ్ తీసుకోవడం, మన అప్లైన్ చెప్పినట్టు వినడం, మన పరిజ్ఞానాన్ని పెంచుకోవడం, ఇవన్నీ కూడా మన యొక్క గ్రోత్కి చాలా చాలా ఉపయోగపడతాయి my dear friends. అలాగే ఇంకొక విషయం ఏంటంటే స్థిరంగా పనిచేయాలి my dear friends. మీరు వేరే జాబ్ చేస్తున్నారు, మీరు ఏ నెట్వర్క్ మార్కెటింగ్లో పనిచేస్తున్నా కూడా నా సజెషన్ ఏంటంటే, నా 16 సంవత్సరాల అనుభవంతో చెప్తున్నా, ఇది ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీరు నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ కావాలంటే దాని మీద డిపెండ్ అవ్వకండి. అంటే వెంటనే లక్ష వస్తాయి, ఈ మంత్ స్టార్ట్ అవుతే నెక్స్ట్ మంత్ నుంచి నేను 1,00,000 రూపాయలు సంపాదిస్తాను అనే ఒక గోల్తో వచ్చారనుకోండి, మీరు ఫెయిల్ అవుతారు. ఎందుకంటే రావు, ఎందుకంటే మీకు తెలియదు, మీరు నేర్చుకోవడానికి సిద్ధంగా లేరు, వచ్చిన వాళ్ళు వాళ్ళు ఎట్లా వస్తారో తెలియదు, వాళ్ళు మీ మాట వింటారా వినరా కూడా తెలియదు. అందుకోసమని ఇప్పుడు మీరు జాబ్ చేస్తున్నారా లేదంటే ఏదైనా వ్యాపారం చేస్తున్నారా, అది దాన్ని అలాగే కంటిన్యూషన్ చేసుకుంటూ దీన్ని డెవలప్ చేసుకోండి. డెవలప్ చేసుకున్న తర్వాత ఇందులో అప్పుడు మీరు వేరే కాడ చేస్తున్న దానికంటే ఇందులో ఎక్కువ వస్తున్నప్పుడు దాన్ని ఆపేయాలా, దాన్ని అలాగే కంటిన్యూషన్ చేయాలా అనేది అప్పుడు ఆలోచించండి. కానీ ముందుగా మాత్రం మీరు చేస్తున్న పనిని ఆపేసి మొత్తం ఫుల్ టైమ్గా మాత్రం నెట్వర్క్ మార్కెటింగ్లో చేయకండి. అప్పుడు మీరు సక్సెస్ కావడం చాలా చాలా రేర్ my dear friends. ఇది నా అనుభవంతో చెప్తున్నాను. ఓకే, ఖచ్చితంగా మీరు సక్సెస్ కావాలంటే అన్ని ట్రైనింగ్స్ అటెండ్ అవ్వాలి. కంపెనీ ఏదైతే ట్రైనింగ్స్ పెడుతుందో అవన్నీ కూడా ట్రైనింగ్స్ అటెండ్ అవ్వాలా, స్థిరంగా పనిచేయాలి. మీరు ఈ టైం రోజు 2 గంటలు పనిచేస్తా అంటే 2 గంటలు ఖచ్చితంగా దాని మీ కంపెనీ గురించి పనిచేయాలి, టీమ్ రిక్రూటింగ్ గురించి, సేల్స్ గురించి. ఓకే, మీరు నేర్చుకున్న ట్రైనింగ్ ఏదైతే సబ్జెక్ట్ నేర్చుకున్నారో సబ్జెక్ట్ మీ టీంకి ఇచ్చేలా అవన్నీ మీరు నేర్చుకోవాలి. దాని గురించి మీరు స్థిరంగా పనిచేయాలి. ఖచ్చితంగా పనిచేస్తే అప్పుడు మీరు సక్సెస్ అవుతారు my dear friends. అలాగే ఈ నెట్వర్క్ మార్కెట్లో సక్సెస్ కావాలంటే ఖచ్చితంగా కావాల్సింది ఓర్పు my dear friends. Yes, ఓర్పు. అలాగే మనకి నోస్ని ఎదుర్కొనే తిరస్కరణలు అంటారు, తెలుగులో తిరస్కరణ, నో ఇంగ్లీష్లో నో అంటారు. తిరస్కరణ ఓర్పుతో ఉండాలా, నోస్ని ఎదుర్కోవాలా, అప్పుడే మనం సక్సెస్ అవుతాం my dear friends. Network మార్కెటింగ్లో మీరు చెప్పితే, మీరు ఒక కంపెనీ గురించి చెప్తే మీరు చెప్పగానే వెంటనే వాళ్ళు అంగీకరించకపోవచ్చు. అప్పుడు మీరు నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. ఓకే, వాళ్ళు అప్పుడు నో అన్నారు, తర్వాత ఎస్ అనొచ్చు కదా, ఓకే నో ప్రాబ్లం, ఇంకా కొంచెం టైం ఇచ్చిరండి వాళ్ళకి, ఇంకో 40 రోజులు 60 రోజులు టైం ఇచ్చి ఆ టైంలో లోపల కాల్ చేయండి. వెంటనే వాళ్ళు రావాలని ఆశించకండి. ఓకే, కొందరు వెంటనే వస్తారు, కొందరు ఏమో టైం తీసుకుని వస్తారు. అప్పుడు ఆ నోస్ని మనం మైండ్లో తీసుకొని మనం నిరుత్సాహపడద్దు. మీ గోల్ ఏంటి? ఫస్ట్ మీరు ఒక గోల్ పెట్టుకున్నారు, ఈ గోల్ లోపల మీరు ఇంత సంపాదించాలని. ఆ గోల్ సంపాదించాలంటే ఒక మంచి కంపెనీలో ఎదుటి వేళ్ళని ఫ్రాడ్ చేస్తూ సంపాదించడం కాదు my dear friends, నీతిగా నిజాయితీగా సంపాదించాలని గోల్ పెట్టుకున్నారు కాబట్టి మీరు ఆ కంపెనీ గురించి చెప్పినప్పుడు మీకు తెలుసు కంపెనీ గురించి, ఓకే, వాళ్ళకి తెలియదు కదా. అందుకోసం వాళ్ళకి తెలిసేంత వరకు వాళ్ళను మీటింగ్ ఇన్వైట్ చేయడం, ఓకే, మీ అప్లైన్తో మాట్లాడించడం, ఇవన్నీ చేస్తూ ఉండి వాళ్ళతో టచ్లో ఉండి మెల్లిగా మీ సిస్టంలో తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇంకొక విషయం ఏంటంటే my dear friends, మీరు నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ కావాలంటే ఖచ్చితంగా ఇది ఫాలో అవ్వాలా. ఏం ఫాలో అవ్వాలంటే my dear friends, మీ యొక్క టీంని మీరు డెవలప్ చేశారు. మీరు ఒక టీం రావడానికి, ఒక పర్సన్ రావడానికి చాలా చాలా హార్డ్ వర్క్ చేస్తారు. చాలామంది ఏం చేస్తారంటే ఆ పర్సన్ రాగానే అతను వదిలేస్తారు, వేరే అతని మీద పడతారు, వేరే వాడిని వేరే ఒక ఇంకో అతన్ని రిక్రూట్ చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. నో my dear friend, అది రాంగ్. మీరు ఏ పర్సన్ అయితే తీసుకురావడానికి కష్టపడ్డారో ఆ పర్సన్ ఫస్ట్ సక్సెస్ చేయండి, అతనికి మద్దతు ఇవ్వండి, అతని టీం డెవలప్ అయ్యేలా చూడండి. అతను సక్సెస్ అయినా కూడా మీరు సక్సెస్ అవుతారు కదా, అతను చేసే ప్రతి దాని మీద మీకు డబ్బులు వస్తాయి కదా, కంపెనీ మీకు ఇస్తుంది కదా కమిషన్ బేసిక్లో. అందుకోసాన్ని మీరు ఎవరినైతే తీసుకొచ్చారో ఖచ్చితంగా అతను సక్సెస్ అయ్యేంత వరకు అతనితో ఉండండి, అతనికి మీ మద్దతు ఇవ్వండి. ఓకే, అతని టీంకి సపోర్ట్ చేయండి. ఆ టీం, అతని ద్వారా వచ్చిన టీంకి ఎలా ట్రైనింగ్స్ ఇప్పించాలో, ఎలా ముందుకు తీసుకెళ్లాలనేది మీరు ఆలోచించాలి. అప్పుడు మీరు మద్దతు ఇస్తే అప్పుడు వాళ్ళు సక్సెస్ అవుతారు, మీరు సక్సెస్ అవుతారు. ఖచ్చితంగా మీ విజయ అలా చేయడం ద్వారానే మీ విజయం అనేది నిర్ధారణ అవుతుంది my dear friends. Okay, అలాగే my dear friends, మీరు సానుకూల దృక్పథంతో ఉండాలి. అంటే మీ కింద టీంని ఏదైతే డెవలప్ చేశారో ఆ టీం దగ్గర మీకు ఎంత బాధగా ఉన్నా కూడా నెగటివ్ మాటలు మాట్లాడకూడదు. ఖచ్చితంగా సానుకూల దృక్పథం కలిగి ఉండాలి my dear friends. మీరు నెగటివ్ మాటలు మాట్లాడితే వాళ్ళు ఎలా ఉంటారు? మీ లక్ష్యం గురించి, మీ యొక్క డ్రీమ్ గురించి మీరు ఇప్పుడు సాధించలేరు అనుకోండి, నేను డ్రీమ్ పెట్టుకున్నాను కానీ సాధించలేను అని చెప్పేసి మీరు నెగటివ్ మాట్లాడితే, మీ టీం దగ్గర నెగటివ్ మాట్లాడితే వాళ్ళు రేపు ఎలా చెప్తారు మీరు సక్సెస్ అవుతారు, మీరు డ్రీమ్ పెట్టుకోండి, గోల్స్ పెట్టుకోండి అని మీరు చెప్పడం చాలా ఇబ్బంది అవుతుంది my friend. అందుకోసమని మీ టీం దగ్గర ఎప్పుడు కూడా మీరు ఎన్ని బాధలు ఉన్నా కూడా టీం దగ్గర మీ యొక్క డ్రీమ్స్ గురించి కానీ మీ కష్టాల గురించి కానీ టీం దగ్గర షేర్ చేయొద్దు. ఓకే, అప్పుడు మాత్రం మీకు సక్సెస్ అనేది వస్తుంది my dear friends. అలాగే నెట్వర్క్ మార్కెట్లో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. మీరు ఏ కంపెనీలో సక్సెస్ కావాలన్నా ఖచ్చితంగా ట్రైనింగ్ అనేది important my dear friends. Training, okay, knowledge. గురువు సిద్ధంగా ఉన్న, శిష్యుడు సిద్ధంగా ఉంటే నేర్పించడానికి గురువు సిద్ధంగా ఉంటాడంట my dear friend. Okay, Saraswati కటాక్షం మనం నేర్చుకోవాలంటే ఖచ్చితంగా మనం సక్సెస్ కావాలంటే knowledge is powerful my dear friends. అందుకోసం నిరంతరం మీరు ఏదైతే కంపెనీలో అన్ని కావాల్సినవి కాదు, మీరు ఏదైతే కంపెనీలో వర్క్ చేస్తున్నారో ఆ కంపెనీలో ఏ ఏ ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఆ ప్రోడక్ట్స్ ఇవ్వడం ద్వారా వచ్చే రిజల్ట్ ఏంటి, ఆ కంపెనీ యొక్క మార్కెటింగ్ ప్లాన్ ఏంటి, ఆ మార్కెటింగ్ ప్లాన్ ద్వారా కమిషన్ ఎంత వస్తుంది, ఎట్లా ప్రొవైడ్ చేస్తుంది, ఓకే, టీంని ఎంత డెవలప్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ట్రైనింగ్లో నేర్చుకోవాలి my dear friends. అలాగే మనకు మంచి మోటివేషన్ రావాలంటే మంచి మంచి బుక్స్ చదవాలా. ఓకే, మంచి మంచి బుక్స్ చదవాలా, ఒక వ్యక్తిగా ఎదగాల my dear friends. మనం ఒక వ్యక్తిగా ఎదగాల. Life style change, not change the people, attract the people. అంటే Not change the people, attract the people my dear friends. మీరు సక్సెస్ కావాలంటే మీరు చేంజ్ అవ్వాలంటే ఎవరు చేంజ్ అవ్వరు. వాళ్ళని అట్రాక్ట్ చేయాలంటే మీ యొక్క విధి విధానం చేంజ్ అవ్వాలా, మీరు మాట్లాడే మాటలు చేంజ్ అవ్వాలా, మీ డ్రెస్సింగ్ స్టైల్ చేంజ్ అవ్వాలా, మీరు నడిచే విధానం చేంజ్ అవ్వాలా. ఇన్ని రోజులు మీరు సైకిల్ మీద తిరిగేవాళ్ళు ఇప్పుడు బైక్ మీద తిరగాల, బైక్ మీద తిరిగే వాళ్ళు కారు కొనుక్కోవాలా, దానికోసం కష్టపడాలి మేడం. అప్పుడే అట్రాక్ట్ చేసిన వాళ్ళు మంచి విషయంలో అట్రాక్ట్ చేయాలి, నెగటివ్ విషయంలో కాదండి. నష్టం చేసే విషయంలో అట్రాక్ట్ చేయడం కాదు, వాళ్ళని ఒక ఎదుటి వ్యక్తిని సక్సెస్ చేయడంలో అట్రాక్ట్ చేయమన్నాను, కానీ వాళ్ళు ఫెయిల్ అయ్యే విధానంలో మాత్రం అట్రాక్ట్ చేయకూడదు మరి my dear friends. అలా మీరు సక్సెస్ కాలేరు. ఓకే, ఇవి ఈరోజు మీకు చెప్పాలనుకున్న విషయాలు ఈ వీడియోలో. ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీరందరూ కూడా ఒక సీరియస్గా తీసుకొని ఒకటే కంపెనీలో మంచి కంపెనీ చూస్ చేసుకొని మీరు కష్టపడితే మాత్రం my dear friends ఒక 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా మీరు అనుకున్న గోల్స్ రీచ్ అవుతారు. అవి రీచ్ అవ్వడానికి మీరు టీం డెవలప్ చేసుకోండి, కంపెనీలో ఉన్న ప్రోడక్ట్ను యూజ్ చేయండి, ఆ ప్రోడక్ట్ గురించి తెలుసుకోండి, అవి ఎలా ఉపయోగపడతాయి, బీపీకి షుగర్కి ఎలా ఉపయోగపడతాయి. ఓకే, ఇంకా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాటికి మీ కంపెనీలో ప్రోడక్ట్స్ ఉన్నాయా లేదా, ఉంటే అవి ఎలా ఉపయోగపడతాయి, దాన్ని ఎలా యూజ్ చేయించాలి, కస్టమర్స్కి ఎలా ఇవ్వాలి, ఇవన్నీ నేర్చుకోవాలి my friend. నేర్చుకుంటేనే అవుతుంది, నేర్చుకోకపోతే ఏమీ కాదు. ఓకే, ఇవన్నీ కూడా నేర్చుకొని మీరు కూడా అందరూ కూడా ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా నెట్వర్క్ మార్కెటింగ్లో లీడర్స్, నెట్వర్క్ మార్కెటింగ్లో చేస్తున్న నా లైఫ్ బాగుంటుందని మీరు అనుకొని నెట్వర్క్ మార్కెటింగ్లోకి వస్తే కనుక ఖచ్చితంగా my friend రాబోయే రోజుల్లో మీరు ఉన్నత ఉన్నత శిఖరాలకు ఎదగడానికి ఎలాంటి సందేహం లేదు. ఖచ్చితంగా మీరందరూ కూడా సక్సెస్ అవుతారు. మీరందరూ కూడా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ భగవంతుని వేడుకుంటూ ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం my dear friends. ఒకవేళ మీకు నెట్వర్క్ మార్కెటింగ్ ఐడియా లేదు కానీ నెట్వర్క్ మార్కెటింగ్లో రావాలనుకుంటున్నారు, కంపెనీలో చేయాలనుకుంటున్నారంటే మీకు ఎలాంటి నెట్వర్క్ మార్కెటింగ్ అవసరం పరిచయం లేకపోతే, మీకు చెప్పే వాళ్ళు కూడా ఎవరు లేకపోతే ఖచ్చితంగా నేను ఒక మంచి కంపెనీలో అయితే ఉన్నాను. నా కంపెనీ గురించి మీకు ఇంట్రెస్ట్ ఉంటే రావాలనుకుంటే నాకు మీరు కింద డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ ఇస్తాను, వాట్సాప్ గ్రూప్ లింక్. ఆ గ్రూప్ ద్వారా ఆ గ్రూప్లోకి రండి. నేను అక్కడ పెట్టే మీటింగ్లన్నీ కూడా అందులో ఉంటాయి. మీటింగ్ చూడండి, మీకు నచ్చితే నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి లేదా కాల్ చేయండి, నేను అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ఓకేనా? Okay my friend, thank you very much watching this video. Thank you.